ఇండియా అనేది చాలా బాగుందండి. ఆకలి కేకల ఇండియా ఈ రోజు అన్నపూర్ణ ఇండియాగా మారింది. ఆ రోజు మన దగ్గర సైన్యం చాలా తక్కువ ఉండే, ఈ రోజు సైన్యం చాలా బాగుంది. మన దగ్గర నైపుణ్యాలు కానీ ఆయుధాలు కానీ లేకుండే, ఈ రోజు నైపుణ్య నైపుణ్యాలు ఉన్నాయి, స్కిల్స్ ఉన్నాయి, మన దగ్గర ఆయుధాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. కాబట్టి ప్రపంచంలో ఇండియా is the best కంట్రీగా ఈ రోజు ఉంది. కాబట్టి దాన్ని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఒక కర్తవ్యబద్ధమైన ఒక పౌరుడిగా, ప్రబోధ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, ప్రస్తుతం ఉన్న అధ్యక్షుడిగా కూడా నేను ఒక మాట ఇస్తున్నాను దేశ ప్రజలందరికీ. ప్రబోధ సంస్థ అనేది మీ అందరి ముందుకు వస్తుంది. మీరందరూ ప్రబోధ సంస్థని ఉపయోగించుకోండి. ప్రబోధ సంస్థ ద్వారా గ్రామీణ ప్రబోధాన్ని పెట్టి దేవన్పల్లి అనే గ్రామం, నేను పుట్టిన గ్రామానికి ముప్పై ఐదు లక్షలతో ఊరు డెవలప్మెంట్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. దానికి ప్రణాళికలు మొదలు పెట్టాను. ఆల్రెడీ ఊర్లో స్కూల్లో కానీ ఆ బయట ఊరు క్లీనింగ్ లో కానీ ఆ పనులు మొదలయ్యాయి. థర్టీ ఫైవ్ లాక్స్ ప్రబోధ సంస్థ పెడతానని నేను తెలియజేస్తా ఉన్నాను. ఆ పనులు నడుస్తా ఉన్నాయి.
సార్, మీకు ఈ సంస్థ స్టార్ట్ చేయాలని ఏం బుక్స్ రాశారు?
ఈ రోజు వరకు నేను అన్ని యువత అభివృద్ధికి సంబంధించిన మెయిన్ బుక్స్ రాశాను. సాహిత్యానికి సంబంధించిన బుక్స్ తక్కువ రాశాను. యువత అభివృద్ధికి సంబంధించిన మెయిన్ బుక్స్ ఏంటంటే గుడ్ టు బెస్ట్ ఇన్ జిందగీ అనే పుస్తకం ఒకటి, ట్రస్ట్ లైవ్ ఇన్ లవ్ అని అలాంటి పుస్తకాలు నేను రాశాను. డస్ట్ టు డిజిటల్ అంటే nineteen sixty to two thousand twenty five వరకు ఏమేమి చేంజెస్ జరిగినాయి అలాంటి పుస్తకాలు రాశాను. యూత్ అన్లీష్డ్ అనేసి thirty six guiding lights for the present generation youth అనేసి అలాంటి పుస్తకాలు నేను చాలా రాశాను. ఇప్పుడు ఇంకా పుస్తకాలు రాస్తూనే ఉన్నాను నేను. ఇంకోటి ఏంటంటే ఈ సంస్థ పెట్టాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందంటే యాజ్ ఏ మొహమ్మద్ సుమేర్గా నేను చాలా మటుకు కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాను.